ఏ తప్పు చేశానో ఏమో నన్ను దూరం పెట్టేశావు. నీ పరిచయం నాకు వరంలాగా అనిపిస్తే నీ దూరం నాకు నరకంలాగా ఉంది. ఒకటి చెప్పు, నన్ను ఇలా దూరం పెట్టేసి వెళ్ళిపోయావు కదా, ఒక్కసారి కూడా నాతో గడిపిన క్షణాలు నీకు గుర్తుకు రాలేదా? హ, నువ్వు మారిపోయావేమో కానీ నిన్ను ప్రేమిస్తున్న నేను ఇప్పటికీ మారలేదు. నువ్వు నన్ను మర్చిపోయావేమో కానీ నేను నిన్ను ఎప్పటికీ మరువలేను. ఎందుకంటే మందులేని గాయాలలో ప్రేమ ఒకటి, ఆ ప్రేమలో నీ పేరు ఒకటి. ఆ పేరు విన్న ప్రతిసారి నా మైండ్కి టార్చర్గా ఉంటుంది, నా హార్ట్కి పెయిన్గా ఉంటుంది. అయినా ఈ ప్రేమలో ఉన్న విచిత్రం ఏంటో కదా, లైఫ్ అనుకున్న వాళ్ళే లీవ్ చేసి వెళ్ళిపోతారు, ప్రాణం అనుకున్న వాళ్ళే బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.